నమస్తే, welcome to Sri media. నేను మీ రాహుల్ పటేల్. ఈ రోజు మనం పిఠాపురం గురించి మాట్లాడుకోబోతున్నాం. పిఠాపురంలో ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అని చెప్పేసి ఇన్ని రోజులు బట్టి యాక్చువల్ గా ఏపీ ఎన్నికలు మొత్తం కూడా పిఠాపురం చుట్టే తిరిగాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈసారి పిఠాపురం గురించి మొత్తం న్యూస్ అంతా, న్యూస్ కవరేజ్ అంతా కూడా పిఠాపురం గురించే వచ్చింది. ఎందుకంటే అక్కడ నిలబడ్డది పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు చోట్ల నిలబడి ఓడిపోయారు కాబట్టి ఈసారి పిఠాపురంలో ఎలాగైనా ఓడిస్తామని చెప్పేసి వైసీపీ పట్టుబట్టి కూర్చుంది. ఇంకా అందులో ఉన్న ముఖ్య నేతలైతే పవన్ కళ్యాణ్ నిన్ను అసెంబ్లీ గేట్లు కూడా ముట్టుకోనివ్వు అని చెప్పేసి ఛాలెంజ్ వేశారు. ఖబర్దార్ అంటూ పవన్ కళ్యాణ్ మీదకే ఛాలెంజ్ వేశారు. నువ్వు జనసేన పార్టీ అధ్యక్షుడివి, నువ్వే ఒక సీటు గెలుచుకోలేకపోయావు, నీకు 21 సీట్లు ఇచ్చుడు కూడా దండగా అని చెప్పేసి మాట్లాడారు. ఇంకా చాలా విధాలుగా జనసేన పార్టీని కించపరిచే విధంగా మాట్లాడారు చాలా మంది ముఖ్య నేతలు అయితే కూడా. సో దీన్ని పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్ గా తీసుకున్నట్టుంది. అందుకే ఈసారి why not 175 అని చెప్పేసి జగన్ గారు చెప్తే పవన్ కళ్యాణ్ గారు why not 21 అని చెప్పేసి గట్టిగా తీసుకున్నారు. సో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తాను గెలిచే నియోజకవర్గం కాకుండా 21 సీట్లు ఎలాగైనా మనం గెలవాలని చెప్పేసి ఖచ్చితంగా అన్ని విధాలుగా సర్వేలు చేయించుకొని పక్కా ఇది మనం గెలుస్తాంరా అన్న సీట్ని మాత్రమే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. అంత నమ్మకంతోనే అభ్యర్థుల్ని కూడా చాలా బలమైన అభ్యర్థుని నిలబెట్టుకున్నారు ఈసారి. ఎందుకంటే 18 నుంచి 21 సీట్ల మధ్యలో ఖచ్చితంగా వాళ్ళందరినీ తీసుకుని అసెంబ్లీకి వెళ్ళాలి, జనసేన పార్టీ అనేది పునాది గట్టిగా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డిసైడ్ అయ్యారు. సో అది మనకు కనిపిస్తూనే ఉంది. అభ్యర్థుల ఎన్నికల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా నిలబెట్టిన, ప్రతి చోట నిలబెట్టిన అభ్యర్థి అందరూ కూడా మంచి బలమైన అభ్యర్థులు ఉన్నారు. జనసేన నిలబడ్డ ప్రతి చోట కూడా వైసీపీకి చాలా అంటే చాలా గట్టి పోటీ ఇచ్చింది. ఇందులో పిఠాపురం గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే పిఠాపురంలో అది యాక్చువల్ గా వర్మ గారికి కేటాయించాల్సిన సీటు టీడీపీ నుంచి, బట్ పొత్తు ధర్మం ప్రకారం టీడీపీ నుంచి వర్మ గారు కేటాయించాల్సిన సీటు chandrababu గారు వర్మ గారితో మాట్లాడి ఒప్పించి పవన్ కళ్యాణ్ గారికి సీట్ కేటాయించడం జరిగింది. వర్మ గారు కూడా ఫస్ట్ మొదట్లో అలిగినట్టుగా న్యూస్లో వచ్చాయి. దాని తర్వాత chandrababu గారు పిలిచి బుజ్జగించి ఈ సీట్ వదులుకున్నా కూడా నీకు ఎమ్మెల్సీ మొదటి స్థానంలో ఎమ్మెల్సీ నీకే ఇస్తానని చెప్పేసి వర్మ గారు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వర్మ గారు పూర్తి మద్దతు పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది. అక్కడ యాక్చువల్ గా కొంతమంది ప్రత్యర్థులు ఏం చేశారంటే పిఠాపురంలో వర్మ గారు chandrababu గారు కలిసి పవన్ కళ్యాణ్ గారిని ఓడగొడుతున్నారు అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరిగింది. మనం కూడా చూసాం న్యూస్ లో అదే ట్రెండ్ అయింది. దగ్గర ఒక మీటింగ్ లో కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ని ఓడగొట్టాల్సిందే, మనం ఎవరికి టీడీపీ వాళ్ళు ఎవరు కూడా జనసేనకు మద్దతు ఇవ్వద్దు అని చెప్పేసి ఒక వీడియో లీకేజ్ లాగా చేశారు. సో అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి వర్మ గారు ముందుకొచ్చి ప్రతి ఒక్క డిబేట్ లో కూర్చొని మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ గేట్లు ముట్టుకోవడం కాదు, ఒక వ్యక్తి అడుగుతారు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్లు ముట్టుకొని ఇవ్వమని చెప్పేసి మీ ప్రత్యర్థులు అంటున్నారు కదా, మీరు ఏం చేశారంటే వర్మ గారు ఒకటే మాట చెప్పారు, అసెంబ్లీ గేట్లు ముట్టుకోవడం కాదు, బద్దలు కొట్టుకుంటూ తన్నుకుంటూ వెళ్ళిపోతాడు పవన్ కళ్యాణ్, అంత మెజారిటీతో రాబోతున్నాడు అని చెప్పేసి చిట్కలేస్తూ మరి వర్మ గారు చెప్పడం జరిగింది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురానికి స్వయంగా వచ్చి చివరి మూమెంట్ లో వచ్చి ఉత్కంఠ రేగించారు వంగగీత గారు. ఎమోషనల్ గా నా పాడ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా మాట్లాడి భావోద్వేగానికి గురయ్యారు. ఎందుకంటే వంగగీత గారు ఒక పిఠాపురం ఆడపడుచును, నేను నన్ను గెలిపించుకోండి, నేను ఖచ్చితంగా మీ అందరికీ కళ్ళ ముందు ఉంటాను, మీకు రియల్ హీరో కావాలా రియల్ హీరో కావాలా అని జగన్ గారు అన్నప్పుడు వంగగీత గారు చాలా ఎమోషనల్ అయ్యారు అనమాట. సో వంగగీత గారికి అతిపెద్ద ఆఫర్ కూడా చేశారు. మన ప్రభుత్వం రావడంతోనే వంగగీత గారికి మంచి పదవి ఇస్తానని చెప్పేసి కూడా ఆఫర్ చేశారు. సో అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. సో అప్పటిదాకా పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. ఈసారి ఏమో మరి pawan kalyan గారికి ఓటేస్తారా లేదా అనేది పక్కన పెడితే వంగగీత గారికి సెంటిమెంటల్ గా ఒకటేసారి ఎమోషనల్ గా పబ్లిక్ పల్స్ అనేది పెరగడం జరిగింది. సో అందరూ కూడా ట్రెండ్ మారింది అనుకున్నారు. బట్ చివరి మూమెంట్ వచ్చేసరికి పిఠాపురం ప్రజలందరూ కూడా ఎన్నికల బూత్కు వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా నా కొడుకు అమెరికా నుంచి వస్తున్నాడు pawan kalyan ఓటేయడానికి, నా కొడుకు దుబాయ్ నుంచి వస్తున్నాడు pawan kalyan ఓటేయడానికి, నా కొడుకు వేరే దేశం నుంచి వస్తున్నాడు pawan kalyan ఓటేయడానికి, ఖర్చు పెట్టుకొని సొంత ఖర్చులతో 1,00,000 2 లక్షలు 50,000 పెట్టుకొని వస్తున్నారు కేవలం pawan kalyan కి ఓటేయడానికి. పిఠాపురం ప్రజలందరూ కూడా pawan kalyan వైపు నిలబడతారు అని చెప్పేసి డంకా పదంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మనం వెళ్తే సర్వే చేస్తే కూడా వాళ్ళు అదే చెప్పారనమాట. సో ఇప్పుడు అదే జరిగింది. ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం కదా, అందరికన్నా ఎక్కువ స్టార్టింగ్ నుంచి మొదటి కౌంట్ నుంచి కూడా pawan kalyan గారే అత్యధిక ఆధిక్యంలో ఉన్నారనమాట. సో ఫైనల్ గా పిఠాపురంలో ఇప్పటిదాకా ట్రెండింగ్ టాపిక్ గా ఉన్న పిఠాపురం అనేది ఫైనల్ గా pawan kalyan గారు గెలుచుకోవడం, అత్యధిక మెజారిటీతో గెలుచుకోవడం జరిగింది. Sri media తరపున pawan kalyan గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. అలాగే మిగిలిన చోట్ల గెలిచిన అభ్యర్థులందరికీ కూడా Sri media తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈసారి పిఠాపురం అనేది చాలా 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 వేడివాడిగా జరిగిందనమాట చర్చ. పిఠాపురం గురించి ప్రతి ఒక్కరు ఎదురు చూశారు. సో మొత్తానికైతే pawan kalyan గారు గెలవడం జరిగింది. అక్కడున్న ప్రజలందరూ కూడా విపరీతమైన సంబరాలు కోలాహలాల్లో తేలిపోతున్నారు. మనం చూస్తున్నాం కూడా ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సో సొంత అన్ననో తమ్ముడో అక్కనో చెల్లెనో వాళ్ళు విజయం సాధిస్తే ఎలా ఫీల్ అవుతారో pawan kalyan గారు పిఠాపురం నుంచి గెలిస్తే అలా ఫీల్ అవుతున్నారు. కొంతమంది అయితే డైరెక్ట్ గా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కట్టి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి రాయడం కూడా జరిగింది. సో ఇదంతా చూస్తుంటే pawan kalyan పైన పిఠాపురం ప్రజలు చూపెడుతున్న అమితమైన ప్రేమ ఎలాంటిదో అర్థమవుతుంది. pawan kalyan గారు కూడా పిఠాపురం ప్రజలకి అలాగే వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాడు. ఎందుకంటే ఆ వర్మ గారు చాలా కృషి చేశారు pawan kalyan గారి విజయంలో. అలాగే పిఠాపురం ప్రజలందరూ కూడా pawan kalyan గారి కోసం చాలా కృషి చేశారని చెప్పేసి pawan kalyan గారు చాలా ఎమోషనల్ గా ఒక వీడియో పెట్టడం కూడా జరిగింది. సో మొత్తానికైతే పిఠాపురం ప్రజలందరూ కూడా pawan kalyan గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. నేను మీ రాహుల్, thank you.